నెల్లూరు నగరంలోని నలభైయో డివిజన్ నందు బాబుషూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో మాజీ మంత్రివర్యులు పొంగూరు నారాయణ సతీమణి పొంగూరు రమాదేవి మీడియాతో మాట్లాడుతూ నరన ఐడ్రైట్ 10 నిమిషం 10 నమస్తే నెల్లూరు వాస్తవాలందరికీ నమస్కారం అండి ఈరోజు న నలభైవ డివిజను తొంభై ఒకటో బూత్లో మనము ప్రతి ఒక్కళ్ళని ఇంటింటికి వెళ్ళి కలవటం జరిగింది ప్రెసిడెంట్ నాని గారితోను తర్వాత బూత్ యూనిట్ ఇన్ఛార్జ్ అందరు కన్వీనర్ లక్ష్మి గారు తర్వాత అందరు అందరూ మొత్తము ప్రతి ఒక్కళ్ళు టీం అందరూ కూడాను ఎంతో ఉత్సాహంగా ఎంతో ఉత్సాహంగా ప్రతి ఒక్కళ్ళ ఇంటికి వెళ్ళి మనకి విధంగా నారాయణ గారు ఇలా పోటీ చేస్తున్నారు సపోర్ట్ చేయమని అడగటం జరిగింది అందులో అక్కడ ఎదురుగానే ఉంది అక్క అక్క చెప్పింది అందరికి కళ్ళు తెచ్చుకున్నామ్మా అందరికి కళ్ళు తెచ్చుకున్నాయి పోయినసారి ఏదో కళ్ళు మూసుకున్నారు కాని తప్పు చేశారు కాని ఇప్పుడు కళ్ళు తెచ్చుకున్నాయి ఏమీ కాదమ్మా కాబట్టి మీరు ధైర్యంగా వెళ్ళండి అని చెప్పి ఇప్పుడే అక్క ధైర్యం ఇచ్చి పంపిస్తోంది ఇలాగే ఇంకొక ఇంకొక మహిళని కలిసాము ఆ మహిళను అయితే నన్ను ఏకంగా దగ్గరకు తీసుకొని ముద్దు పెట్టుకొని నాకైతే ఒక ఒక సన్నటి కన్నీళ్ళు వచ్చేసినాయి అన్నమాట ఆమె అభిమానానికి అంటే తప్పకుండా వచ్చేది ఇదేనమ్మా తప్పనిసరిగా రావాలి నెల్లూరులో మాకందరికి ఇల్లు కావాలి ఇల్లు కావాలంటే నారాయణ సారే రావాలి ప్రతి మనిషికి కావాల్సింది కనీసం మినిమం మంచినీళ్ళు అటువంటి మంచినీళ్ళు ఈ రోజుల్లో ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు ప్రతి వాటర్ లో నుంచే కంటామినేషన్ వస్తుంది ఒకళ్ళ నుంచి వ్యాధులు ఏదైనా వ్యాపించాలని ఏదైనా కాబట్టి తాగే నీరు మినరల్ వాటర్ ఉండాలి అనేది ప్రతి ఒక్కళ్ళు కోరుకుంటున్న మినిమం రిక్వైర్మెంట్ దానికోసంగా సార్ వాళ్ళు సారు ఉన్నప్పుడు మినిస్టర్గా ఉన్నప్పుడు ప్రతి ఇంటింటికి సంగం బ్యారేజ్ నుంచి మినరల్ వాటర్ వచ్చేటట్టుగా పైప్ లైన్లు లాగిచ్చారు ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ వర్క్ కంప్లీట్ అయిపోయినప్పటికీ కాకపోతే అప్పటికి ఎలక్షన్స్ వచ్చేసేయటము ఆ పని పూర్తి కాకుండా ఆగింది ఇంకా అదంతే ఆ పని అక్కడికి కాలేదంటే ఇంకా అక్కడికి అది అంతే ఆ తర్వాత ఈ ఐదు సంవత్సరాల్లో దాని గురించి పట్టించుకునేది లేదు అంత మనిషికి మంచి నీళ్ళు అవసరం కదా అది ఖచ్చితంగా పూర్తి చేయాలి అనే స్పృహ లేదు మనుషుల్లో సో కాబట్టి ఆ విధంగా మనకి ప్రతి ఒక్క మనిషికి మంచి నీరు అందించాలి ప్రతి మనిషికి సొంత ఇల్లు ఉండాలి అనేది ప్లస్ దోమల లేని దోమలు లేని నగరాన్ని చూడాలి అనేది మన నారాయణ గారి కళ ఆ కళ ఖచ్చితంగా సాకారం అవుతుంది తప్పకుండా రాబోయేది తెలుగుదేశం పార్టీనే తర్వాత నారాయణ గారు గెలుస్తారు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది మన నెల్లూరు నగరాన్ని ఒక ఐడియల్ సిటీగా మనము ఫ్యూచర్లో చూడబోతున్నాము థ్యాంక్ యూ మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి